చూపించి అట్లా పెట్టేం కాదు, అట్లా పెట్టు.
ఏం చేస్తున్నావు పండు?
మీ అమ్మ పని పెట్టింది పొద్దు పొద్దుగాల.
ఇవి కొంచెం సన్నగా ఉన్నాయిగా అవి ఫస్ట్ ఫస్ట్ వంద రూపాయలు ఇచ్చి కొనుక్కున్న చేపలు. ఇవన్నీ ఫ్రీగా వచ్చినాయి. అంటే ఇరవై రూపాయలు తీసుకున్నారులే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే మా అత్తమ్మ నిన్న రాగానే చేపలు అంటే బాగుండు అత్త ఇవాళ కూర కానీ అంటే
ఇవి పోయినాయి కదా రెండు, ఈ రెండు తెల్లగానే.
ఏం కాదు మంచిగా, అవి వేరే కలర్ ఇది వేరే కలర్. మా అత్తమ్మ నిన్న దొరకలే చేపలు అని చెప్పేసి వాళ్ళ మార్నింగ్ మార్నింగే చేపలు తీసుకున్నారు. అన్ని రకరకాలుగా ఉన్నాయి చేపలు.
అదా దాని పేరు చెప్పు ఒకసారి. ఇదే ఇదేం చేప అదేం చేప?
ఇక నాకు పేర్లు తెలియదు. ఇదైతే వాలుగు
వాళ్ళగా అంటారు దాన్ని, వాళ్ళగా. పండు మమ్మీ
చిట్టలి
దగ్గర ఎట్లా కూస్తుంది చూడే ఫోన్. అబ్బో అక్క అన్న, అక్క దుర్గా అన్న. మమ్మీ కెరా బ్రష్ తీసుకుందిరా, నువ్వు ఇంట్లో ఉంది.
నా చిన్న తల్లి చూడండి,
పట్టుకో పట్టుకో
పట్టుకో మమ్మీ, చిన్న మమ్మీ, చిన్న పాపలు రా. అమ్మో చిన్ని చిన్ని పాపలు కదా మమ్మీ.
చూస్తున్నా ఇంకా
పట్టుకో. రెండు కావాల పిల్లలు పట్టుకోవి. పట్టుకో పట్టుకో. డాడీ పిలుచు, పిలిచి డాడీ పిలుచు, పిలిచి పిలిచి
ఓ మమ్మీ, మేక పిల్లల్ని పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర పట్టుకోవాలా?
పట్టుకోరా పట్టుకోరా, రెండు కాళ్ళు పట్టుకో. పో, దొరుకుతాయి దొరకవు.
వాటితోనే కాసేపు ఆడుకున్నది మా పండుగాడు. అవి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి. అగో దాంట్లో ఉరుకుతుంది. పా మమ్మీ, పా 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 తీసుకొస్తాం పా, ఉరుకో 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 మమ్మీ. దాన్ మమ్మీ దాను వస్తాయి. అబ్బో ఎట్లా అవుతుంది చూడండి. పిలు మమ్మీ దాను. అగో వాళ్ళ మమ్మీ లోపల ఉందిరా. అగో వచ్చి వచ్చి చూడు, వచ్చి చూడు. దా మమ్మీ పా దా. అగో వాళ్ళ మమ్మీ పిలుస్తుందిరా. పట్టుకోపో మమ్మీ, పట్టుకోపో, పో పో. దా దాను దాను దా దా దాను వస్తుంది. పట్టుకోరా చిన్న తల్లి, చిన్న పాపలు రా, పట్టుకో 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 పట్టుకో. అరే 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 అబ్బా పట్టుకో మమ్మీ పట్టుకో. అమ్మా very good Divyasri, good girl. అమ్మా పండు చెయ్యి చెయ్యి పాపకు చెయ్యి చెయ్యి పట్టుకో పట్టుకో దాను దాను అగో దాను చెయ్యి దా ఇటను మమ్మీ దా దాను దాను వస్తుంది చూడు. పా పాప చిన్న పాపరా, వాళ్ళ మమ్మీ పిలుస్తుంది కదా, చెప్పు ఆ పాపకు చెప్పు, మీ మమ్మీ పిలుస్తుంది చెప్పు, చెప్పురా చిన్న తల్లి. అగో దాలు ఎట్లా పిలుస్తుంది చూడండి, చేతి చిన్న చేతులు ఎట్లా పిలుస్తుంది. అరే పా చింతల్లి దా మమ్మీ, మమ్మీ పిలుస్తుందిరా. ఓ పండు దా పోందా. ఓ చిట్టి చెల్లి అక్క అక్క అంటుందిరా, చిట్టి చెల్లెలు అక్క అక్క అంటుంది. దా పోదాం దా. పాపలా పాపలు మళ్ళీ వస్తుందా, పాప దగ్గర మళ్ళీ వస్తాం దా దా. అవా అవా ఆడ అక్క అక్క అంటుంది, దా పోదాం దా. ఇచ్చిపెట్టి రానికి మనసు ఒప్పుతలేదు. దా మమ్మీ పోందారా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు పాపకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా. అబ్బో ఆడికే పోతుందట. పట్టుకోపో పట్టుకోపో మమ్మీ, పో పట్టుకోపో. అరే ఈ బిడ్డకు మనసు ఒప్పుతలేదు రానికే.
నువ్వు ఎడిపోయినా చెప్పు, ఎడిపోయినా కేలు ఏడున్నాయి?
కేలవే కేయలు కేలేడునే
పోతా పో కేదరికి కేయ ఆడ తాళది ఆడదు కేయ అగాన.
పో పో పడకరా పో.
అగో ఆ తాత మమ్మీ, ఆ తాత వాళ్ళదిరా, కొడతాడు తాత.
మావన్ నెంబర్ ఉందా? మావన్ నెంబర్
ఉంది ఉంది, ఫోన్ చేయాలనా? సరే చేస్తా.
ఫోన్ చేయి.